నేను మాట్లాడేది డిఎంఆర్ మాట్లాడుతున్నాను. నేను మాట్లాడే విషయం ఏంటంటే, <clears throat> గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు 15వ తారీఖున మహిళలకి, యువతులకి, బాలికలకి, ట్రాన్స్జెండర్స్కి ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించారు. ఈ పథకం స్త్రీ శక్తి పథకం. మరి సూపర్ 6లో నుంచి ఈ పథకం అమలు జరుగుతుంది. ఈ పథకం యొక్క <clears throat> ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మహిళలకి నెలకి 1000 నుంచి 3000 రూపాయల వరకు మరి మా ఆదాయం, కొంచెం ఆదాయ మార్గాల్లో నుంచి ఖర్చు, విపరీతమైన ఖర్చును తగ్గించుకోవటం కోసం ఉపయోగపడుతుంది అనేది ప్రభుత్వ ఉద్దేశం. అయితే ఈ పథకం మరి ఉన్న ఆర్టీసీ బస్సుల్లో 74% బస్సుల్లో ఉచిత ప్రయాణం ఉపయోగించుకోవచ్చు. తర్వాత మరి ఈ పథకం కోసం ప్రభుత్వం 1942 వేల కోట్లు, 19 కోట్లు, 1942 కోట్లు ప్రస్తుత మన ఒక్కొక్క సంవత్సరానికి ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. దీనివల్ల మరి మహిళలకి ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనేది ప్రభుత్వ ఉద్దేశం. అయితే ఈ ప్రయాణం ఏ బస్సులో చేయవచ్చు అంటే, ఒక పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, తర్వాత city ordinary, metro express, express బస్సుల్లో ఆధార్ కానీ, ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, మరి ఆ తర్వాత ఓటర్ ఐడి కార్డు కానీ, వీటిలో ఏదో ఒక గుర్తింపు కార్డు చూపించి కండక్టర్ గారికి చూపిస్తే కండక్టర్ గారు ఒక టికెట్, అంటే జీరో ఫేర్ టికెట్ అనేది స్పెషల్గా ఇస్తారన్నమాట ఈ పథకంలో. ఆ టికెట్ కోసం ఈ మూడు ఆధార్, ఒక ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఐడి, ఓటర్ ఐడి కానీ, ఈ మూడిట్లో ఏదో ఒక మన ఐడి ఉండాలి మన దగ్గర. అలా అయితే మరి దానికి, ఆ పథకానికి ఈ మూడు గుర్తింపు కార్డులు చూపిస్తే జీరో ఫేరు టికెట్ ఇస్తారన్నమాట. తర్వాత అయితే వీటిలో కొన్ని బస్సులు ఉన్నాయి, అవి మరి ఈ పథకానికి పనికిరావు. ఆ బస్సులు ఏంటంటే నాన్ స్టాప్ బస్సు కానీ, సూపర్ లగ్జరీ కానీ, ఏసీ బస్సులు కానీ, ఘాట్ రోడ్లో తిరిగే బస్సుల్లో కానీ ఈ పథకం వర్తించదు అని చెప్తుంది. అయితే మరి రాష్ట్ర ప్రభుత్వం మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడం అంటే కొంచెం మరి మంచి పరిణామం. మరి పని చేసుకునే మహిళలకి సరే, ఎక్కడికన్నా కొంచెం చుట్టాల దగ్గరికి, బంధువుల దగ్గరికి వెళ్ళి రావాల్సి వచ్చిన మహిళలకి ఉపయోగపడుతుంది అనేది మహిళా మణులు ఆసక్తిగా ఎదురు చూసిన పథకం. ఈ పథకం మరి ఈరోజు మరి ఆగస్టు 15న సాయంత్రం 4 గంటలకు ప్రారంభించారు మన ముఖ్యమంత్రి గారు. మరి ఆయనకి ధన్యవాదాలు. ఇట్లు మరి నేను మాట్లాడేది డిఎంఆర్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఐకాన్ నొక్కండి. తర్వాత మరి నా ఛానల్కి మంచి మద్దతు ఇస్తారని ఆశిస్తున్నాను. ఉంటాను, మీ డిఎంఆర్.